ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలకు ఒక శుభవార్తనే చెప్పవచ్చు. తన బిడ్డలు ఎన్నో రోజుల నుంచి బాబాగారిని అడుగుతున్నటువంటి ఒక శుభవార్త అయి ఉండొచ్చు. అలాంటి శుభవార్తని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, రేపు నీ తీరని కోరిక ఒకటి తీరబోతోందమ్మా, నమ్మకంతో ఇది విను, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ముందుగా చెప్పుకున్నట్టు బాబాగారు ఒక గొప్ప వరాన్నైతే తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎప్పటి నుంచో కోరినటువంటి ఒక కోరికను బాబాగారు తీర్చబోతూ ఉన్నారంట. నమ్మకంతో వినమ్మా, ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, ఎందుకంటే ఇది నీకు నీ బాబా ఇస్తున్నటువంటి బహుమతి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు తన బిడ్డలకి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అడ్డొచ్చేటువంటి శక్తి కానీ అడ్డుపడేటువంటి ధైర్యం కానీ ఎవ్వరికీ లేదండి. ఎటువంటి శక్తి కూడా బాబాగారిని ఆపలేదు. ఎందుకంటే తన బిడ్డల కోసం తను కదిలాడంటే అది ఎంత ప్రళయం వచ్చినా సరే, సప్త సముద్రాలైనా సరే అన్నీ దాటుకుని బాబాగారు తన బిడ్డల దగ్గరకు వచ్చేస్తారు. అందుకే మనం చాలాసార్లు విని ఉంటాం, తల్లి నువ్వు ఏ సమాధానాన్నైనా నా దగ్గర నుంచి ఆశిస్తే నా సమాధి నుంచే పలుకుతాను, నా సమాధి నుంచే నా మానస శరీరం నీతో మాట్లాడుతుందమ్మా అని బాబాగారు తన బిడ్డలకి ఎన్నోసార్లు చెప్పి ఉంటారు. అది బాబాగారు చెప్పినటువంటి వట్టి మాటలు కాదండి. మనం మనసు పెట్టి వినాలే కానీ బాబాగారు మనతో మాట్లాడుతారు. మనం ఏం చెప్పినా వింటారు, మనకు సమాధానం ఇస్తారు. అందుకే పూజ గదిలో ఒక పువ్వుని కానీ బాబా దగ్గరగా పెట్టి, బాబా నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, మరి మీరేమంటారు అంటే, మనకు మంచి జరిగేదైతే తప్పకుండా ఆయన ఆశీస్సులు మనకు అందుతాయండి. తప్పకుండా ఆయన నిర్ణయం ఏంటో మనకు తెలుస్తుంది. ఒక పువ్వు ఫలమో దీపారాధన చేసి బాబా గారిని మనస్ఫూర్తిగా ఆవాహన చేసి, బాబా నాకు సమాధానం కావాలి తండ్రి అంటే చాలు, తప్పకుండా సమాధానం ఇస్తారు బాబాగారు. అంత గొప్ప కరుణామయుడు ఆయన, అంత గొప్ప మనసు బాబాగారిది. బాబాగారికి మనం బాబాగారిని మెప్పించాల్సిన అవసరం అస్సలు లేదండి. మెప్పించడం అంటే బాబాగారు ఏదో ఏదేదో పెద్దవి కోరుకుంటూ ఉన్నారు, ఆయనకి పెద్ద పెద్ద పూజలు చేయాలి, మంచి పలహారాలు పెట్టాలి, బాబాగారికి పెద్ద పెద్ద ఎత్తున పూజలు చేస్తేనే కానీ బాబాగారు తన బిడ్డలను కరుణించడు అనేటువంటి అపోహలు చాలా మందిలో ఉంటాయి. ఆ అపోహలను అయితే వదిలేయండి. బాబాగారు వేటికి ఇష్టపడతారో తెలుసా? గుప్పెడు శనగలు ఆయనకు పెట్టినా ప్రసాదంగా స్వీకరించేస్తారండి. ఆయన ఎంతో ఆనందంగా తింటారు. తన బిడ్డలు మనస్ఫూర్తిగా పెట్టేటువంటి గుప్పెడు శనగలు కూడా తినేస్తారు. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన్ని ఇష్టపడట ఆయన తన బిడ్డలను ఇష్టపడటానికి, తన బిడ్డలపైన ప్రేమను పెంచుకోవడానికి, మనల్ని బాబాగారును దగ్గరగా చేర్చుకోవడానికి మనం చేయాల్సింది ఏమీ లేదు. కేవలం మనకున్న దాంట్లో సహాయం చేస్తూ మంచి మనసుని కలిగి పక్కవారి అభివృద్ధిని చూసి ఈర్ష పడకుండా ఉంటే చాలండి. ఎప్పుడూ నిర్మలమైన మనసుతో ఉంటే చాలు. ఇవి చాలు బాబాగారు మనల్ని ఇష్టపడటానికి, మనం బాబాగారికి దగ్గరవ్వడానికి. అంతేకాని కోట్లకి కోట్లు తెచ్చి బాబాగారికి గుళ్ళు కట్టో గోపురాలు కట్టో ఆయనకి తినుబండారాలు ఎన్నో పంచభక్ష పరమాన్నాలు పెట్టి బాబా చూడు నీకు నేను ఎన్ని సమర్పించానో చూడు, నన్ను కరుణించు అంటే ఆయన కరుణించడండి. దుర్బుద్ధి కలిగి దురాలోచనలు కలిగి చెడు మార్గంలో వెళ్ళి పెడితే అవన్నీ కూడా బాబాగారు స్వీకరించరు. అసలు వారి వైపు కూడా చూడరు. మనం చెప్పుకున్నట్టు ఎవరైతే మంచి మనసుని కలిగి గుక్కెడు మంచినీళ్ళు పెట్టినా చాలండి, శనగలు కూడా పడలేదు, కొంచెం గుక్కెడు మంచినీళ్ళు పెట్టినా చాలు మనస్ఫూర్తిగా బాబా నా దగ్గర ఏమీ లేదా, నేనేమీ సమర్పించుకోలేకపోతున్నాను, నేను నేను కడు పేదరికంలో ఉన్నాను తండ్రి, ఇదిగో ఈ గుక్కెడు మంచినీళ్ళు మాత్రమే నేను పెట్టగలనని మనస్ఫూర్తిగా ఇచ్చినా చాలండి, అమృతంలాగా స్వీకరిస్తారు. అది బాబాగారు తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ. అది ఆ గుక్కెడు మంచినీళ్లతో మీరు ఎన్ని రోజులు ఎన్ని తరాలు తిన్నా తరిగిపోయినటువంటి సిరి సంపదలు మీకు ప్రా మీకు ప్రాప్తిస్తాయండి. బాబాగారే ఆ విధంగా ఆశీర్వదిస్తారు. కాకపోతే దానికంటూ కొంత సమయం పడుతుంది. మనం చేసినటువంటి కొన్ని పాపకర్మల కారణంగా, పూర్వజన్మ పాపకర్మల కారణంగా మనం కొన్ని రోజులు కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టాలను కూడా తీరే మార్గాన్ని బాబాగారు చూపించి సిరి సంపదలతో తొలతూగేలాగా, అష్టైశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా మీ కుటుంబంతో గడిపేలాగా బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తారండి. ఏ ఒక్కరూ కూడా దాంట్లోంచి ఎగ్జామ్షన్ కాదు. ప్రతి ఒక్కరికి బాబాగారు ఆ తన ఆశీస్సులను అందిస్తారు. అలాగే వారు కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తారు. ఇది బాబాగారు. బాబాగారికి తన తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ అది. అర్థమైందా? దీనికి మనం చేయవలసింది మనం చెప్పుకున్నట్టు మంచిగా ఉండటం మాత్రమే, మంచి మనసును కలిగి ఉండటం మాత్రమే. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనం ఇంకెక్కడా ఏది కూడా బాబా గారిని అడగనక్కర్లేదండి. మనకు ఏది ఎప్పుడు కావాలో ఆ సమయానికి ఆయన అందించేస్తూ ఉంటారు. ఒకవేళ అడగటం మనం మర్చిపోయినా సరే అందించటం ఆయన మర్చిపోరండి. బాబాగారు తన బిడ్డల గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఏం కావాలి, ఏ సమయంలో ఏం అందించాలి, వీరికి ఏ దారిన వెళ్తే వీళ్ళు మంచి ఒక ఉన్నత స్థానానికి చేర్చుకుంటా చేరతారు, వీరి లక్ష్యాన్ని సాధిస్తారని నిరంతరం తన బిడ్డల గురించే బాబాగారు ఆలోచిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్.
దాని కారణంగానే ఈరోజు కూడా ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని బాబాగారు మన ముందుకు తీసుకొచ్చారు. బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చానమ్మా. రేపు నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ బాబాను అడుగుతున్నావే, ఆ కోరిక తీరబోతోంది బిడ్డ. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే తల్లి. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. ఇక కొన్ని క్షణాల్లో నీ కష్టాలు, సమస్యలు తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను బిడ్డా. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలమ్మా, వింటావా? చూడు తల్లి, నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా సరే, ఏ విషయమైనా సరే, అది చిన్నదైనా కానివ్వు, పెద్దదైనా కానివ్వు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉండు. ఎప్పుడూ కూడా దిగులు పడకమ్మా. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నీ సొంతంగా ఆలోచించు. అలా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఈ బాబా కూడా నీతో పాటే ఉంటూ నీకొక మంచి దారిని చూపిస్తాడు బిడ్డ. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ఓడిపోవు తల్లి. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సిందమ్మా. ఆ పనులు చేయడం వలనే నాకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంది, అంతేకాని మరొక ఉద్దేశం లేదు. నీ కోరికలు తీర్చకూడదని కాదు తల్లి, ఆ పనులే కొంచెం ఆలస్యం అవుతూ ఉన్నాయి. అయినా అవి కూడా చివరి దశకి చేరుకున్నాయిలే. ఇక నీ కోరికలన్నీ కూడా నా దగ్గర పెట్టావు కదా, అవన్నీ నేను తీర్చబోతూ ఉన్నాను. ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుందమ్మా. నీ బాబా చెప్పేది మనస్ఫూర్తిగా విను. విన్న వెంట తప్పకుండా ఆ విషయాన్ని నమ్ము. ఆ నమ్మకమే నీ జీవితాన్ని నిలబెడుతుంది తల్లి.
ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దయి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుందమ్మా. ఇది నీ బాబా నీకు చెప్తున్న జాగ్రత్త. కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి కోరుకో. ఎందుకంటే బేటా, అన్నీ సరిగ్గా ఉంటే నేను తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. నీ కోరిక తీరడం లేదంటే ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించమ్మా, ఎందుకు నా కోరిక నా బాబా నెరవేర్చడం లేదు అని. సమాధానం నీకే దొరుకుతుంది. చూడు తల్లి, నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పక నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తానమ్మా. నీకైనది నీకు అని రాసిపెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే అది తప్పకుండా నీకు చేర్చుతాను. ధైర్యంగా ఉండు తల్లి, నీకు కావాల్సింది తప్పకుండా నీకు అందిస్తానమ్మా. నువ్వు చేసే మంచి నువ్వు చేస్తూనే ఉండు. నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో ఆ పని వైపు ప్రతిరోజు కూడా ఒక అడుగు వేస్తూనే ఉండు. చెడుని మాత్రం అస్సలు తలుచుకోకు బిడ్డా. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ప్రశాంతంగా జీవించు. చూడు తల్లి, ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుందమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో. ఎందుకంటే నీకు కూడా మంచే జరుగుతుంది కాబట్టి. నువ్వు ఎప్పుడైతే ఇరుగు పొరుగు వారి మంచిని కోరుకుంటావో నీకు జరిగేవన్నీ కూడా మంచే జరుగుతాయి. జరగాల్సిన చెడు కూడా మాయమయ్యి అది కూడా మంచిగానే మారుతుంది బిడ్డ. నీ బాబా మాటలను మాత్రం కొట్టిపారేయకు తల్లి. మంచి పనులు చెయ్యి. చూడు బిడ్డ, ఒకవేళ మంచి చెయ్యలేకపోయినా సరే చెడు మాత్రం చేయకమ్మా. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ అపకారం మాత్రం తలపెట్టకు. జరిగిపోయిన దానిని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయే దానిని నీకు నచ్చినట్టు నేను మారుస్తాను బిడ్డ. అవును తల్లి, ఆలోచనను బట్టే నీ జీవితం మారుతుందని గుర్తించుకో. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుందని గుర్తించుకో. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నం చేయి. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయమ్మా. అలా మారేలా నేను చేస్తాను. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది.
నా బిడ్డవైన నీకు ఆఖరిగా ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరైనా నీకు సహాయం చేస్తే మాత్రం వారిని మరిచిపోకు. అలానే నువ్వు చేసే సహాయానికి లెక్క కట్టకు. ఇది మాత్రమే నీ బాబా నీకు చెప్తారు. నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందమ్మా. ఆ భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. ఈ సాయిని నీ వెంటే నడిపించేలా చేస్తుంది. నీ బాబా మాటలు అర్థమయ్యాయి కదా తల్లి. ఇక ఆనందంగా ఉండు బిడ్డ. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను, దిగులు పడకు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో బాబాగారి బిడ్డలకి. ఎందుకంటే మనకు ఎంత వయసైనా ఉండొచ్చండి, ఎంత పెద్దవాళ్ళమైనా అయిపోయి ఉండొచ్చు, కానీ బాబాగారికి మాత్రం ఏ బిడ్డ అయినా సరే ఒక పసిపాపలాగా ఆయన బాబాగారు ట్రీట్ చేస్తూ ఉంటారు తన బిడ్డలందరినీ కూడా. పిల్లలతో సమానం ఆయనకి. మనకు చాలా పెద్దోళ్ళం అయిపోయాం, బాబాగారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారని మనకు కొంచెం ఆ విధంగా ఆలోచించవచ్చేమో, కానీ బాబాగారికి ఎప్పుడూ కూడా మనం ఎంత ఎదిగినా సరే తన బిడ్డ తనకు తన బిడ్డలు ఎప్పుడూ కూడా పసిపిల్లలే. అందుకే చాలా నెమ్మదిగా చెప్తారు బాబాగారు తన బిడ్డలకి ఏ సందేశం చెప్పినమ్మా, నానా ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని ఎంత ఎంత ముద్దుగా చెప్తారో కదా అండి. అయితే బాబాగారు చెప్పినటువంటి ఏ చిన్న విషయాన్ని కూడా మనం పక్కన పడేయకూడదండి. ఆ తండ్రి చెప్పే ప్రతి విషయాన్ని మనం విని ఆ దారిలో నడుచుకోవాలి. అప్పుడే బాబాగారు ఆ సందేశం చెప్పడానికి మనం వినడానికి కూడా ఒక పరమార్థం అనేది ఉంటుంది, పరమార్థం దొరుకుతుంది. మన జీవితాన్ని మార్చుకోగలడానికి మనకు ఒక మార్గం కూడా అందులో దొరుకుతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడైనా సరే, ఈ ఒక్కరోజే కాదండి, ఎప్పుడైనా మీరు బాబాగారి ఏ విషయాన్ని వినాలనుకున్నా సరే, సందేశాన్ని వినాలనుకున్నా సరే, ఆ సందేశాన్ని, ఆ సాయి సచ్చరిత్రను వినేటప్పుడైనా సరే, లీలామృతాన్ని చదివేటప్పుడైనా సరే మనసు పెట్టి చేయండి. ఏ పనైనా, బాబాగారికి సంబంధించిన ఏ పనైనా మనసు పెట్టి చేయండి. మిగతా మీరు చేసే పనుల్లో కూడా ఆ మనసు లగ్నమయ్యేలాగా బాబాగారు చూసుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా విజయం సాధించేలాగా బాబాగారు ఆశీర్వదిస్తారు. అర్థమైందా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.